Hi friends, welcome back to Chethu channel.
Audio Jungle.
ఈరోజు నేను chicken pulao చేయబోతున్నాను. చూడండి ఎలా వచ్చిందో, పొడి పొడిలాడుతూ.
Audio Jungle.
Chicken ముక్క కూడా చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ముందుగా మనమైతే చికెన్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి.
Audio Jungle.
అందులో ఒక చిటికెడు పసుపు, తగినంత కారం, మనం కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి, తగినంత సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక అర స్పూన్ వేసుకోవాలి.
Audio Jungle. Audio Jungle.
ఒక నిమ్మకాయ చెక్కని అందులో పిండుకోవాలి.
Audio Jungle.
పిండుకొని బాగా కలుపుకొని మొత్తం ఆ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
Audio Jungle.
కలుపుకొని దాన్ని ఒక 20 నిమిషాలు అరగంట పాటు బాగా నాననివ్వాలి. చికెన్ నానే లోపల మనం దానికోసం మసాలా పేస్ట్ తయారు చేసుకోవాలి.
Audio Jungle.
లవంగీలు ఒక 10 అలాగ వేసుకోండి. మనకి స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి.
Audio Jungle.
మిరియాలు, దాచిన చెక్క,
Audio Jungle.
పువ్వు కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. జాజికాయ సగం వేసుకోండి, మనకి బిర్యానీకి తగ్గట్టు వేసుకోవాలి.
Audio Jungle.
మెయిన్ జాజికాయ, సాజీరా ఉండాలి ఇందులో మాత్రం. ఈ పులావ్కి
Audio Jungle.
ఖచ్చితంగా ఈ రెండు ఐటమ్స్ మాత్రం ఉండాలి. జీడిపప్పులు, 2 ఆనియన్స్ తీసుకోండి. మేమైతే 2 గ్లాసులు పులావ్ కోసం ఈ ఐటమ్స్ అన్నీ తీసుకుంటున్నాము.
Audio Jungle.
2 టమోటాలు, ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా అందులో వేసుకొని Mixie చేసుకోవాలి.
Audio Jungle.
మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకొని రైస్ ముందుగా నానబెట్టుకొని అయినా ఉంచుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి.
Audio Jungle.
రైస్ మొత్తం అవి అలా ఉంచుకోవాలి బాగా కలుపుకొని. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి.
Audio Jungle.
ఈ లోపల చికెన్ నానిపోయి ఉంటుంది కదా, ముందుగా కళాయి వేసుకొని అందులో ఆయిల్ వేసుకొని,
Audio Jungle.
Oil heat అయిన తర్వాత ఈ చికెన్ని అందులో వేసుకోవాలి.
Audio Jungle.
చికెన్ అందులో వేసుకున్న తర్వాత ఈ చికెన్ని అందులో వేసేసుకోవాలి.
Audio Jungle.
ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.
చూడండి, చికెన్ బాగా ఉడికిపోవాలి. ఆల్రెడీ నానింది కాబట్టి ఉడుకుతుంది. ఏ విధంగా ఉడికిపోవాలి.
Audio Jungle.
ఇప్పుడు మనం పులావ్ కోసం ఒక బేసిన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి.
Audio Jungle.
Oil కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి.
Audio Jungle.
ఆయిల్ నెయ్యి రెండు వేసుకోవచ్చు, మన ఇష్టం అది.
Audio Jungle.
Spices అన్నీ వేసుకోండి. యాలకులు, దాల్చిన చెక్క అన్నీ వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ చేసుకొని ఉంచుకున్న ముద్దని అందులో వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి.
Audio Jungle.
చూడండి, బాగా ఫ్రై అయిపోనివ్వాలి.
Audio Jungle.
కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కప్పు పెరుగు, ఎక్కువగా పుదీనా వేసుకోవాలి.
Audio Jungle.
ఒక 2 కట్టలైన పుదీనా వేసుకోవాలి.
Audio Jungle.
ఎంత పుదీనా వేసుకుంటే అంత మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్గా వస్తుంది పులావ్.
Audio Jungle.
కొత్తిమీర ఒక కప్పు కొత్తిమీర వేసుకోండి. 2 కప్పులు పుదీనా వేసుకోండి.
Audio Jungle.
ఇప్పుడు బాగా కలుపుకొని అవి కూడా బాగా మగ్గనివ్వాలి.
Audio Jungle.
బాగా మగ్గిన తర్వాత చూడండి, ఈ విధంగా ఈ చికెన్ని అందులో వేసుకోండి.
Audio Jungle.
Fry చేసుకున్నాం కదా, ఆ చికెన్ని ఆ ముద్దలో వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. రెండు బాగా కలిసిపోవాలి.
Audio Jungle.
చూడండి, ఆయిల్ కొంచెం బయటకు వస్తుంది కదా, అప్పుడు కొంచెం బాగా మగ్గిపోయినట్టు.
Audio Jungle.
ఇప్పుడు మనం నెయ్యి కలుపుకున్న రైస్ ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోవాలి. నానబెట్టుకున్నా పర్వాలేదు, ఇలా కలిపి ఉంచుకున్నవైనా పర్వాలేదు. రైసు ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోండి.
Audio Jungle.
మేమైతే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాము. మీ రైస్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అలా వాటర్ యాడ్ చేసుకోండి. ఉప్పు కారం చూసుకోండి, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. పెట్టుకోండి. తర్వాత చూడండి ఏ విధంగా అయ్యిందో.
Audio Jungle.
దానిపైన కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా కలుపుకోండి. అంతే.
మీరు కూడా మీ ఇంట్లో try చేయండి.
Audio Jungle.
ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. చికెన్ కూడా చాలా మెత్తగా చూడండి ఏ విధంగా అయిపోయిందో.
Audio Jungle.
చికెన్ బిర్యానీ తినుంటాం కానీ chicken pulao ఎక్కువగా తినుండము. ఈసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి.
Audio Jungle.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you watching friends.